ఈసారి బడ్జెట్ ఎలా ఉంటుంది అనేది పక్కన పెడితే ఈసారి ప్రవేశపెట్టబడేటువంటి బడ్జెట్కు కొన్ని ప్రత్యేకతలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈసారి బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రవేశపెట్టబోయేటటువంటి కేంద్ర బడ్జెట్ ఏదైతే ఉందో అది ఫిబ్రవరి ఒకటో తేదీన పెడుతూ ఉన్నారు. ఫిబ్రవరి ఒకటో తేదీ చూసుకున్నట్లయితే ఆదివారం వచ్చింది. ఆదివారం ఇప్పటి వరకు కూడా బడ్జెట్ సెషన్స్ అనేది పెట్టిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలోనే మొదటిసారి, చరిత్రలోనే మొదటిసారిగా ఇక్కడ ఆదివారం బడ్జెట్ సమావేశాలు అనేది పెడుతూ ఉన్నారు. దీంతో పాటు చూసుకున్నట్లయితే దీనికి ఒక మరొక విశిష్టత కూడా ఉంది. ఇప్పటి వరకు కూడా ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి Nirmala Sitharaman రెండు వేల ఇరవై ఐదు వరకు ఎనిమిది సార్లు వరుసగా ఆమె బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈసారి రెండు వేల ఇరవై ఆరులో మరోసారి ఆమె బడ్జెట్ ప్రవేశపెట్టడం ద్వారా వరుసగా తొమ్మిది సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి ఒక మంత్రిగా ఆమె అయితే తను కొత్త సరికొత్త రికార్డును అయితే సొంతం చేసుకోబోతుంది. దీంతో పాటు చూసుకున్నట్లయితే మొరార్జీ దేశాయ్ కూడా ఇంతకుముందు పది సార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టారు. అయితే ఆయన ప్రవేశపెట్టినప్పుడు మధ్య మధ్యలో గ్యాప్లు అనేది వచ్చాయి, ఒకేసారి ఆయన ప్రవేశపెట్టలేదు. కానీ Nirmala Sitharaman చూసుకున్నట్లయితే వరుసగా తొమ్మిదోసారి బడ్జెట్ని ప్రవేశపెడుతున్న నేపథ్యంలో వరుసగా తొమ్మిది సార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టినటువంటి మంత్రిగా ఆమె అయితే తన సరికొత్త రికార్డును అయితే నమోదు చేసుకోబోతోంది. మొత్తం చూసుకున్నట్లయితే ఒకటేమో ఆదివారం చరిత్రలోనే మొదటిసారిగా అసలు ఆదివారం అనేది ఎక్కడ కూడా ఆ బడ్జెట్ని ప్రవేశపెట్టినటువంటి దాఖలాలు గతంలో ఎప్పుడూ కూడా లేవు. కానీ ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ఆదివారాన్ని ప్రవేశపెట్టడం, అందులోనూ ఆర్థిక మంత్రి Nirmala Sitharaman సరికొత్త రికార్డును కూడా సొంతం చేసుకోబోతుంది. అయితే వికసిత భారత్ లక్ష్యంతో ముందుకు వెళ్తుంది నరేంద్ర మోడీ సర్కార్ అనేది మనం ముందు నుంచి కూడా వాళ్ళు చెప్తూ వస్తూ ఉన్నారు. పేదలకు, చిన్న తరహా పరిశ్రమలు ఉన్న వాళ్ళకి, వ్యవసాయ రంగంలో, సాంకేతిక విజ్ఞానంలో అన్నిటిలో కూడా మెరుగైనటువంటి ఫలితాలు తీసుకొచ్చే దిశగా తాము అడుగులు వేస్తున్నామని చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఈసారి ప్రవేశపెట్టబోయే బడ్జెట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఉత్కంఠగా నెలకొందని చెప్పుకోవచ్చు. వ్యవసాయ రంగంతో పాటు ఇటు పెన్షనర్లకి, ఇటు చిన్న మధ్య తరహా పరిశ్రమల వాళ్ళకి సాంకేతికంగా కూడా ఆ మరింత అభివృద్ధి చెందే విధంగా కూడా ఈ బడ్జెట్ ఉండే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తా ఉంది. అయితే ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ఆ మరో ఫిబ్రవరి ఒకటో తేదీన ఈ సరికొత్త బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. Modi three point zero పేరుతో ఈ బడ్జెట్ అయితే ప్రజల ముందుకు రాబోతుంది. అయితే ఈ బడ్జెట్ పైన ప్రజలంతా కూడా, దేశ ప్రజలంతా కూడా ఎన్నో ఆశలు అయితే పెట్టుకున్నారు. ఎందుకంటే ఆ చాలా విపరీతమైనటువంటి ధరలు అయితే పెరిగిపోతూ ఉన్నాయి. అయితే పెన్షనర్లు పెన్షనర్లకు కూడా ఏమన్నా ఉపాధి కల్పిస్తున్నారు, రైతులు ఆశలు పెట్టుకున్నారు తమకి ఏదైనా బెనిఫిట్స్ ఉంటాయానని. చిన్న మధ్య తరహా పరిశ్రమలు వాళ్ళకి ఆశలు పెట్టుకున్నారు, ఏమైనా తమకి బెనిఫిట్స్ ఈ బడ్జెట్లో ఉంటాయా అని. అయితే వీళ్ళన్ని ఆశలన్నిటినీ కూడా సాకారం చేసే దిశగానే ఈ బడ్జెట్ ఉంటుందని అయితే కొంతమంది బీజేపీ నేతలు అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఈ బడ్జెట్ ఏ విధంగా ఉంటుందనేది మాత్రం మనం వేచి చూడాల్సి ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.